తిరుపతిలో కానీ తిరుపతి లడ్డు దగ్గర కానీ ఇన్ని ఆంక్షలు పెట్టారంటే ఎంత దారుణమో చూడండి. గతంలో టోకెన్ మీద ఒక లడ్డు లడ్డు తీసుకునేవాళ్ళు మనిషి మీద, తర్వాత ఎక్స్ట్రా కావాలన్నా కానీ ఎక్స్ట్రా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ఒక్క మనిషికి ఒక లడ్డు ఇచ్చేటట్టుగా ఎక్స్ట్రా లడ్డు కావాలంటే ఆధార్ కార్డు చూపించుకోవాలా. అది నెల రోజుల తర్వాతనే ఎవరైనా ఎక్స్ట్రా లడ్డు తీసుకోవచ్చు, లేదా నెలకు ముందు ఎవరైనా ఉంటే అలా తీసుకోకూడదని. ఎంత దారుణమో చూడండి. అదే కానీ ఇప్పుడు ఇది ప్రకటించింది కదా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రకటించింది. కూటమి ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి ఏం లేదు, మామూలుగా ఉంది. హిందూ మనోభావాలు దెబ్బతినలేదు, హిందూ మనోభావాలు దెబ్బ తినే విధంగా లేదు అనే విధంగా ఉంటుంది. అదే కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రభుత్వంలో కానీ ఇలా జరిగింటే అసలు మామూలుగా కాదు, రచ్చ రచ్చ చేసేవాళ్ళు. చూడు, హిందూ మనోభావాలు దెబ్బతిన్నాయి, అసలు హిందువులంటే రెస్పెక్ట్ లేదు, వీళ్ళు హిందువులే కాదు అని అంత తీవ్ర స్థాయిలో అంటే తీవ్ర స్థాయిలో విమర్శించేవాళ్ళు, మామూలుగా కాదు. గతంలో ఏదో గుడి మీద ఏదైతే లైటింగ్స్ లైటింగ్ పెట్టే దగ్గర ఏదో సంథింగ్ ఏ శిల శిలాకారంలో పెట్టారు అని అని శిలాకారంలో పెట్టలా, పెట్టకపోయినా ఆ ఆకారంలో ఉంది. తిరుపతిని కానీ ఇలా చేస్తున్నారని ఏమి తప్పుడు వ్యవహారాలు పుట్టించారని మామూలుగా కాదు. తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు, అసలు పనికి రాకుండా చేస్తున్నారు, అక్కడ ఉద్యోగస్తులు కానీ వాళ్ళేను అనని వైసీపీ ప్రభుత్వం దుమ్మెత్తిపోశారు. తీవ్ర స్థాయిలో అంటే తీవ్ర స్థాయిలో విమర్శలు కురిపించి వీళ్ళు అసలు తిరుపతిని ఇలా తప్పుదోవ పట్టిస్తున్నారు, ఇదేనా ప్రభుత్వం, ఇదేనా అరాచకము అని ఎన్నెన్నో ఆబండాలు పుట్టించారు. మరి దీన్ని ఏమంటారు? భక్తులకు ఎంతో ఇష్టమైన లడ్డు, లడ్డు మహా అయితే ఎగస్ట్రా అంటే ఇంకా అది ఎవరైనా అడుగుతారు, మనం తిరుపతి పోతుంటాం, మాకు ఒక లడ్డు తెచ్చిపెట్టండి అయ్యా అని అడుగుతారు. అలా పంచుకోవడానికి కానీ లేకుండా పోయింది ఇప్పుడు. ఎవరో ఒక మహా అంటే ఒక పది లడ్డులు తెచ్చుకుంటారు, పది లడ్డులు తెచ్చుకొని తలా ఒక్కొక్క లడ్డు ఇచ్చే ప్రయత్నం చేసేవాళ్ళు. ఇప్పుడు మనిషికి పోతే ఒక్క లడ్డే ఇచ్చేది, ఎక్స్ట్రా లడ్డు కావాలన్నా కానీ ఆధార్ కార్డు తీసుకుపోవాలా అని ఆంక్షలను పెట్టడం ఎంత దారుణమో చూడండి. వీళ్ళు చేస్తేనేమో ఎటువంటి తప్పు లేదు, అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేస్తే మొత్తం హిందూ మనోభావాలు దెబ్బతినేసే దెబ్బతినేటట్టు చేస్తున్నారని ట్రోల్స్ చేయడం, ప్రభుత్వం మీద నిందలు వేయడం ఎంతవరకు కరెక్టు? అదే కానీ ఇదే సంఘటన కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పడి ఉంటే ఎన్ని విపరీతంగా అంటే విపరీతంగా ఈ సంఘాలన్నీ వచ్చి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద నిందలేసాయి. అంటే కూటమి ప్రభుత్వం చేస్తేనేమో తప్పు లేదు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే తప్పు టీటీడీ విషయంలో.